సీతారామం సినిమాతో డైరెక్టర్ Hanu Ragavapudi కెరియర్ లోనే మర్చిపోలేని బ్లాక్ బస్టర్ ని అందుకున్నారు. దుల్కర్ సల్మాన్ మరియు మృణాల్ ఠాకూర్ హీరో హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా ఆగస్టు 5, 2022న థియేటర్లలో విడుదలై బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించింది. పడిపడి లేచే మనసు సినిమాతో డిజాస్టర్ తర్వాత హను రాఘవపూడితో సినిమా అంటే భయపడ్డ నిర్మాతలు ఇప్పుడు సీతారామం సినిమాని చూసి హనుతో సినిమా చేయడానికి క్యూ కడుతున్నారు. అయితే గతంలో Hanu Ragavapudi వెంకటేష్ నటించిన నారప్ప సినిమాకి దర్శకత్వం వహించే అవకాశాన్ని వదులుకున్నారు. తాజాగా ఈ విషయం గురించి క్లారిటీ ఇచ్చారు హను. సీతారామం సినిమా ప్రమోషన్ లో భాగంగా ఇంటర్వ్యూలో మాట్లాడుతున్న హను రాఘవపూడిని తమిళంలో సూపర్ హిట్ అయిన అసురన్ సినిమాకి తెలుగు రీమేక్ అయిన నారప్పకి దర్శకత్వం వహించే అవకాశాన్ని ఎందుకు వదులుకున్నారు అని అడగగా, నాకు వెట్రిమారన్ సినిమాలంటే చాలా ఇష్టం. ఆయన సినిమా ఎప్పుడు విడుదల అయితే అప్పుడు చెన్నైకి వెళ్లిపోయి ఫస్ట్ డే ఫస్ట్ చూస్తాను. కాబట్టి ఆయన సినిమాని రీమేక్ చేయలేక నారప్ప సినిమాని వదులుకున్నాను. కానీ వెట్రిమారన్ సినిమాలు చాలా హార్ట్ టచింగ్ గా ఉంటాయి. ఆయనది ఏదైనా ఒక్క సినిమాని తెలుగులో రీమేక్ చేయాలని ఉంది అని అన్నారు Hanu Raghavapudi.